ఒక చపాతీ ప్రిపేర్ చేసుకొని దాని మీద ఒక 2 చెంచాలు వెజ్ మయోనీస్ యాడ్ చేసుకోవాలండి, స్ప్రెడ్ చేసుకోవాలి. దాని మీద టమాటో సాస్, దాని మీద మనం మోమో సాస్ కానీ లేదా షేజ్వాన్ పేస్ట్ అంటే మనకు దొరుకుతుంది, అదైనా ఒక చెంచా లేదా 1.5 చెంచా దాని మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు షేజ్వాన్ పేస్ట్ కనుక లేదనుకోండి, 3 ఎండుమిర్చి, 3 గార్లిక్, 3 టమాటాలు ఉడికించి ఒక 10 నిమిషాల సేపు వేడి నీళ్ళలో దాన్ని తీసేసి మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ రాయటమే. అయితే టమాటాలు పొట్టు తీసేయాలన్నమాట, అంతే. అయితే దీంట్లో సన్నగా తరిగిన క్యాబేజు, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు మనం చపాతీ సెంటర్లో వేసుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డ ఒకటి చిన్న ముక్కలుగా తరిగైనా వేసుకోవచ్చు, లేదు అంటే పన్నీర్ ముక్కలన్నా కూడా కొంచెం లైట్గా వేపిన పన్నీర్ ముక్కలైనా కూడా చపాతీ సెంటర్లో వేస్తూ ఇలా చపాతీని మనం ఫోల్డ్ చేసుకోవటమే. ఇందులో వాడినటువంటి మయోనీస్ కానీ, టమాటో సాస్ కానీ, చిల్లీ సాస్ కానీ, లేదా షేజ్వాన్ సాస్ కానీ, ఈ 4 కూడా చాలా టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటూ వెజ్ రోల్ చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని కొంచెం మనం పేపర్ రోలింగ్ చేయగలిగితే, పేపర్ రోలింగ్ కనుక చేయగలిగితే కిడ్స్ లంచ్ బాక్స్గా కూడా చాలా బాగుంటుంది ఇది. సో ఇది ఈ మాన్సూన్లో చక్కగా ఈవినింగ్ కాఫీతో కానీ టీతో కానీ సర్వ్ చేసుకుంటే కూడా సింపుల్ డిన్నర్ రెసిపీ కానీ, లంచ్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా కూడా బాగుంటుందండి. టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర లెట్యూస్ లీవ్స్ ఉంటే కొన్ని యాడ్ చేయండి. Thank you.